Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండల కేంద్రంలో సిరిపురం గార్డెన్ నందు ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథులుగా జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వరరెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి రేపు బీజేపీ ప్రభుత్వ కేంద్రంలో అధికారం చేపట్టేది అంటే బీజేపీలోకి కూడా వెళ్లే దొంగ కడియం శ్రీహరి. తస్మాత్ జాగ్రత్త కడియం శ్రీహరి, ఇక్కడ దళితులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు.
ప్రత్యేకంగా నా మాదిగ బిడ్డలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోను అని హెచ్చరించారు. మంత్రిగా ఉండి, ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఉండి చేయలేదు. స్టేషన్ ఘన్పూర్లో డిగ్రీ కాలేజీ తేలేని అసమర్థుడు, వంద పడకల ఆసుపత్రికి అడ్డుపడ్డ అభివృద్ధి నిరోధి, స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ అడ్డుకున్న మూర్ఖుడు కడియం శ్రీహరి ఇప్పుడు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు అంటూ, అలాంటప్పుడు పది సంవత్సరాలుగా అధికారంలో లేకున్నా కాంగ్రెస్ జెండా విడవని కార్యకర్తలు, నాయకులు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ తొక్కి ఎలా ఎంపీ టికెట్ నీ కూతురికి తెచ్చుకున్నావు? నువ్వు నిజంగా నిజాయితీ కలిగిన వ్యక్తి అయితే కేసీఆర్ ని నీ కూతురికి ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడే మాకు వద్దు, వేరే వాళ్లకు ఇవ్వండి అని అడుగునుంటివి. కేసీఆర్ ని కేటీఆర్ ని మభ్యపెట్టి బ్లాక్మెయిల్ చేసి టికెట్ తెచ్చుకుని నమ్మించి గొంతు కోయడం నీకు ఎంతవరకు తగును అని అన్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టార్జితంతో గెలిచిన నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి చేతి గుర్తు మీద గెలవాలని కడియం శ్రీహరికి సవాల్ విసిరారు.
పార్టీలోకి పోయినా అని చెప్తున్నాడు. ఇదే మాట చాలాసార్లు చెప్పిండు. ఇదే మాట చాలాసార్లు ఎన్టీ రామారావు దగ్గర ఉన్నప్పుడు అదే మాట చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర చేరాడు. చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నప్పుడు అదే మాట చెప్పి కేసీఆర్ దగ్గర చేరాడు. కేసీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు ఇవాళ మన చెవుల్లో పూలు పెట్టి అభివృద్ధి కోసం నేను మారుతున్నా అని చెప్పిండు. నిజంగానే నువ్వు అభివృద్ధి చేసినట్లయితే ఇంతకుముందు రాజన్న చెప్పిండు, ఈ గణపురం గడ్డ మీద నువ్వు విద్యాశాఖ మంత్రిగా అనేక మంత్రులుగా ఉన్నావు కదా, ఒక్క డిగ్రీ కాలేజీని కూడా నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయినావు? ఆ డిగ్రీ కాలేజీ మొన్న మేము తీసుకొచ్చినాం కదా. ఈ గణపురం చాలా రోజుల నుంచి కూడా మున్సిపాలిటీ కాక చాలా మొత్తం కూడా మురికి కూపంగా ఉంటే ఆ మున్సిపాలిటీ రాజన్న చేస్తున్నట్టే ఎందుకు అడ్డుపడ్డావు? దానికి సమాధానం చెప్పు. అదేవిధంగా ఇక్కడున్న వాళ్ళందరికీ ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వచ్చి జీవో తెచ్చి హరీష్ అన్న వచ్చి ఇనాగ్రేషన్ చేస్తానంటే ఆయన దగ్గర పోయి బతిలాడి ఇవాటి కూడా జీవో ఉన్నది. ఆ జీవోకి ఎందుకు అడ్డుపడ్డావు? ఎందుకు ఇక్కడ ఇనాగ్రేషన్ చేయలేదు? నువ్వు ఒకవేళ నిజంగానే అభివృద్ధి ఉంటే ఇక్కడున్న ఏడు రిజర్వాయర్లు ఏదైనా ఒక రిజర్వాయర్ నువ్వు తీసుకొచ్చినవా? ఎత్తైన ప్రాంతాలకు నీళ్లు కావాలంటే మేము కష్టపడి ఇదే చిలుపూరు మండలంలోని కృష్ణాదిగూడెం కానీ, చిలుపూరు కానీ, మల్కాపురం కానీ, దాని కింద ఉన్న ఏదైనా పాయింట్ కావాలంటే నేను స్వయంగా కృష్ణను అడగండి. నందన గార్డెన్స్ లో కేసీఆర్ గారు మీటింగ్ పెడితే ముఖ్యమంత్రి హోదాలో వారిని అడిగి రిక్వెస్ట్ చేసి నాలుగు పాయింట్లు తెచ్చి ఆ ప్రాంతంలో నీళ్ళని పోతున్నాయి, మాకు నీళ్ళు రావట్లేదంటే ఆ నీళ్లు నేను తీసుకొని వచ్చిన. అంటే ఎత్తైన ప్రాంతాల్లో నీళ్లు తీసుకోవడంలో నా కృషి నేను చేసిన. మా ఊర్లో కానీ మా పక్కన ఊర్లో కానీ వేలేరు కానీ మిగతా మండలాలకు కావాలంటే నీళ్లు తీసుకొచ్చింది నేను. ధర్మసాగర్ కిందనే ఉంటది వంగాలపల్లి, ధర్మపురం, మలక్పల్లి, ఆ సౌత్ దేవాదుల కాలువ పోతుంటది. వాళ్ళందరి మనసు గోల్తా ఉంటది, మాకు కిందనే నీళ్లు పోతున్నాయి, మాకు మాత్రం ఎండిపోతుంది అంటే దానికోసం లష్కర్ నుంచి వెళ్ళి నేను లిఫ్ట్ పెట్టించిన. నువ్వు పెట్టించిన ఒక్కటి లిఫ్ట్ కానీ, చెరువులు బాగు చేయడం కానీ, రిజర్వాయర్లు చేయడం కానీ ఒక్కటంటే ఒక్కటి ఈ ప్రాంతంలో నువ్వేదైనా చేసినావా చెప్పు. దేవాదుల సృష్టికర్త కనుపురానికి ఒక్క ఎకరానికి నీళ్లు తెచ్చిన ఒక్కటేదైనా ఉంటే నువ్వు చెప్పు, మేము కూడా రాజీనామా చేస్తాం. ఒక్క ఇవాళ కూడా ఈ యొక్క గణపురం ప్రాంతం రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి పరీక్ష పెట్టినప్పుడు తెలంగాణ కోసం విజయ రామారావును గెలిపించింది ఈ గులాబీ జెండా పేరు మీదనే. రెండోసారి రాజన్న గారు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి.
టిఆర్ఎస్ పార్టీ నాయకుని బట్టి ఇవాళ ఎమ్మెల్యే పదవికి వచ్చినాం, ఎమ్మెల్యే పదవికి వచ్చినాం. ఎమ్మెల్యే అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పోయింది. మరి ఇప్పుడు బిడ్డలు కాంగ్రెస్ పార్టీలో గెలిపించుకున్నాక ఏమవుతుంది? బీజేపీ పార్టీకి పోతాడు, అవునా కాదా? ఏం చేయాలి? ఇట్లా ఒక రైతు కాదు, ప్రతి ఒక్క రైతు.
పోటీ చేయడానికి కాంగ్రెస్ అర్హులే లేరా? సింగపురం ఇందిర అర్హురాలు కాదా? రేవంత్ రెడ్డికి మొదటి నుంచి సన్నిహితులుగా ఉన్నటువంటి దొమ్మటి సాంబయ్య అర్హుడు కాదా? లేకపోతే జన్ను పరంజ్యోతి అనే ఆయన అర్హుడు కాదా? ఇవాళ ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ పోటీ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడ ఇది ఈ గన్పూర్ వరంగల్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ కూడా S C reserved constituency, Wardhannapet constituency కూడా ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ఎవరిది? ఎనభై లక్షలు మాదిగల సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ. ఈ మూడు నియోజకవర్గాలతో పాటు పోలిస్తే ఇంకొకటి కంటోన్మెంట్ అని మొన్న ఒక అమ్మాయి లాస్య నందిత అని ఒక ఎమ్మెల్యే చనిపోయింది, అక్కడ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఆ కంటోన్మెంట్లో కాంగ్రెస్ టికెట్ ఎవరికి ఇచ్చింది? శ్రీ గణేష్ అని చెప్పేసి బీజేపీలో ఉండే మొన్నటిదాకా ఆయన మాల.
ఆయనే మాల. ఈ కాంగ్రెస్ పార్టీ జరుగుతున్న ఒకే సమయంలో జరుగుతున్నటువంటి నాలుగు స్థానాల ఎంపిక, నాలుగు స్థానాల ఎన్నికలకు కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల అభిప్రాయాలను గౌరవించలేదు. గౌరవించకుండా కేవలం ఒకే ఒక సామాజిక వర్గాన్ని, మాల సామాజిక వర్గానికి ఇక్కడ పెద్దపీట వేస్తా ఉన్నారు. మీరు అందరూ బాగా ఆలోచించండి. ఇవి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు. ఇకపోతే
ఓటేసి గెలిపిస్తే రివ్యూ విజయోత్సవ సభలు పెట్టి ఒక్కొక్కరిని లేచి నిలబడి నిలబెట్టి నువ్వు చేయలే, నువ్వు చేయలే, నువ్వు చేయలేదని చెప్పి స్వయంగా సంపత్ రెడ్డి గారిని పార్టీ కార్యాలయంలో నిలబెట్టి నువ్వు జిల్లా అధ్యక్షుడివి, నువ్వు జడ్పీటీసీవి, జిల్లా పరిషత్ చైర్మన్వి, నీ రాజవరంలో మైనస్ ఎట్లొస్తుందని చెప్పేసి ఆయనను మానసిక క్షోభకు గురి చేసి గురి చేసి ఆ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆయన బాధ పెట్టి ఆయన బాధతో మనోవేదనతో మరి ఇంటికి పోయిన తర్వాత ఐదు గంటలకు అప్పటి వరకు ఆయనకి ఏ రకమైన బాధ లేదు. ఆ ఆలోచన ఇంత కష్టపడితే నేను మొత్తము నా భుజస్కంధాల మీద వేసుకొని ఇటు గణపురుడు అటు పల్లరాజేశ్వరుడి దగ్గర అక్కడ రెండు దిక్కుల బాధ్యత నిర్వహించి నేను గెలిపిస్తే ఈరోజు నన్ను అవమానపరుస్తారా ఇంతమంది ముందని చెప్పేసి మనోవేదనకు గురై సంపత్ రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అది ఇండైరెక్ట్ గా కడియం శ్రీహరి గారు చేసిన హత్యే, కడియం శ్రీహరి చేసిన హత్యే, షేమ్ షేమ్. అలాంటి నరహంతకుడు ఆయన సంతాప సభ జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉంది. జనగాం జిల్లా కేంద్రంలో జరుగుతున్నప్పుడు ఆయన సంతాప సభను పక్క పెట్టేసిండు. రాజకీయాలు మాట్లాడుతూ ఆరు నెలలల్లా కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది అన్నాడు ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు. ఆయన సంతాపము, ఆయన చేసిన సేవల గురించి మాట్లాడాల్సింది పోయి ఈయన రాజకీయ దురుద్దేశంతో, నేను మళ్ళా మంత్రి కావాలనే దురుద్దేశంతో ఎట్లనైనా మోసం చేసి అప్రజాస్వామికంగా అప్రజాస్వామికంగా మళ్ళీ అందరం ఎక్కాలని చెప్పేసి ఆనాడు జిల్లా కేంద్రంలో సంపత్ రెడ్డి గారిని అవమానపరుస్తూ అధికారం కోసం తహతహలాడి రెసిడెన్షియల్ పాఠశాలలు తీసుకొచ్చి నీరటోళ్ళ లెక్క పొలం ఎండిపోతుందంటే మోరీల మీద వా తూరు దగ్గర పడుకొని తెల్లారులైతే నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు, వాళ్ళ సేవ చేయడమే నా భాగ్యం అన్నట్టు నేను పని చేసుకుంటూ పోతా ఉంటే ఎక్కడ కాళ్ళల్లో ఏళ్ళు పెట్టాలి, లేకపోతే కాళ్ళల్లో కట్టె పెట్టాలి, రాజయ్య ఎగరకూడదు, రాజయ్య డ్యాన్స్ చేయొద్దు, రాజయ్య డప్పు కొట్టొద్దు, కళ్ళమంట. ప్రజలతో ఉంటే కళ్ళమంట.
రాజేతో మాట్లాడు తూని బతుకు అది మొత్తం కూడా ఉంది. అది బయట పెడితే వాడు ఊరేసుకోవాలి. వాడు ఎంత క్రూరుడు, ఎంత దుర్మార్గుడు, ఎంత దుష్టుడు. ఈ మధ్యకాలంలో కేఎంఆర్ కొంత మాత్రమే బయట పెట్టింది. అనేక రకాల వ్యయ ప్రయాసాలు కొరిగి కష్టపడితే స్వయంగా కేటీ రామారావు గారు, కేటీఆర్ గారు మరి మనోజ్ రెడ్డి గారిని పిలిచి మాట్లాడి అనేక అంశాలు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కడియం శ్రేణి భాగవతం మొత్తం కూడా బయటపడుతుంది బిడ్డ. ఇక చూసుకుందాం, నిండా మునిగిన ఇక చదివి ఇక చూసుకుంటే నిండా మునిగున్నా ఇక భయపడడం లేదు. ఇంతమంది బలగం నాయబడి ఉన్నది. రాబోయే రోజుల్లో ఆయన అంతం, రాజకీయ అంతం చేయడమే, రాజకీయ సమాధి కట్టడమే కడియం అంతమే గణపురం నియోజకవర్గ బీఆర్ఎస్ పంతం కావాలి. దానికి రాజన్న ముందుంటాడు. వీళ్ళు అసలు సిసలైన కార్యకర్తల నాయకులు ఉన్నారు. ఇది ఇప్పుడు మీకు ఛాలెంజ్. కడియం కావని ఓడగొట్టాలి. ఇక మీరు ఏది కనబడద్దు, పక్షి పక్షి కన్ను కనబడ్డట్టు మీకు బీఆర్ఎస్ పార్టీ విజయం మాత్రమే కనిపించాలి. పెళ్లి కాకముందు టీచర్స్ కాల్లో గచ్చు నేల ఇల్లు, కిటికీలకు గోడ సంచులు, తెగిపోయేదానికి సిద్ధంగా ఉన్న స్లిప్పర్స్, డొక్కు స్కూటరు తెగిపోవడానికి సిద్ధంగా ఉన్న స్లిప్పర్స్. ఇది ఆయన ఎమ్మెల్యే కాకముందు. కాకముందు ఎనభై రెండు వేల పన్నెండు ఎలక్షన్లో కాంగ్రెస్ రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకున్నప్పుడు ఐదు ఐదు ఎకరాల మామిడి తోట అమ్మినా. పద్దెనిమిదిలో ఇక్కడ రైల్వే ట్రాక్ పక్కన అమ్మిన, హాస్పిటల్ అమ్మేసిన, పెంట్ హౌస్ అమ్మేసిన. ఇది నా చరిత్ర. మరి నువ్వు ఇలా పది కోట్ల ఇంట్లో ఉన్నావు, ముప్పై నాలుగు ఎకరాలు దేవుళ్ళలో కొన్నావు, మరి పెట్రోల్ బంక్ వచ్చింది, విదేశాల ఆస్తులు వచ్చినాయి. మళ్ళీ నీతి గురించి మాట్లాడతాను, సుఖం కోసం ఇంత గొప్పడా అని చెప్పేసి తిమింగిలం ఆయన పెద్ద పెద్ద సురసాపులను మింగే తిమింగిలం కడియం శ్రేణి. ఆయన కథ ఎంత చెప్పిన ఉండదు, పల్లన్న ఉన్నాడు, మిగతా విషయాలన్నీ చెప్తారు. ఎప్పుడు పదమూడో తారీఖు నాడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గర్రు కాల్చి వాత పెట్టాలి.